విశాఖపట్నంలో పురపాలక శాఖ మంత్రి నారాయణ పర్యటించారు. దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్తో కలిసి వేలంపేట ప్రాంతంలో మంత్రి పర్యటించి స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పర్యటనలో mayor Peela Srinivasarao, deputy mayor Govindareddy కూడా పాల్గొన్నారు. పూర్ణ మార్కెట్ సమీపంలోని వేలంపేట స్లంలో ఇళ్లకు వెళ్లిన మంత్రి అక్కడ నివసిస్తున్న మహిళలతో మాట్లాడారు. సరైన ఇల్లు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వారు మంత్రికి విన్నవించారు. ఈ సందర్భంగా దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మున్సిపల్ మంత్రి సహకారంతో మురికివాడలను అభివృద్ధి చేసి దక్షిణ నియోజకవర్గాన్ని మోడల్గా తీర్చిదిద్దుతామని తెలిపారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు సూచనల మేరకు స్లమ్ల పరిస్థితిని పరిశీలించామని చెప్పారు. ఇక్కడ నూట డెబ్బై ఏడు కుటుంబాలు కొన్నేళ్లుగా అత్యంత దయనీయ పరిస్థితుల్లో నివసిస్తున్నాయని, వారి కోసం ప్రత్యేక ప్రాజెక్టుగా ఇల్లు నిర్మించే అంశంపై సీఎం చంద్రబాబుతో చర్చించి వీలైనంత త్వరగా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.